ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో ద్వారా సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. అయితే ఈ యొక్క సింహరాశి వారికి ఆగస్టు 1, 2, 3 తేదీల్లో అనగా ఈ 3 రోజులు మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, గ్రహాల యొక్క ప్రభావితం అనేది ఈ యొక్క రాశి వారికి ఈ 3 రోజులు ఏ విధంగా ఉంటున్నాయి, గ్రహాల మార్పులు అనేవి జరగడం వల్ల మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి సంఘటనలు ఏమిటి, అదేవిధంగా ఎటువంటి ప్రత్యేకత అనేది మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది, దీనితో పాటు ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో మీకు కలగబోతున్నాయి, అదేవిధంగా ఈ 3 రోజులు ఎటువంటి ప్రతికూలతలు అనుకూలతలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఏ దేవుని యొక్క ఆశీర్వాదాలు మీకు ఉండబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అదేవిధంగా మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వాళ్ళంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఈ యొక్క రాశి వారికి మంచి గుణాలు అయితే ఉన్నాయండి. వీరికి ఆత్మవిశ్వాసం అనేది చాలా ఎక్కువ అనే చెప్పాలి. ఇక అదేవిధంగా చూసినట్లయితే ఎవరైనా ఒక నలుగురు ఒక చాట ఉన్నారు అనుకోండి, వారిలో ఎవరైనా ఒక సింహరాశి వారు ఉంటే వారి యొక్క నడవడిక కానీ వారి మిగతా వారి పట్ల వీరి యొక్క ప్రవర్తన కానీ అంతా కూడా వేరుగా ఉంటుంది అనే చెప్పాలి. అంటే వీరు ఆ నలుగురిలో ఉన్నా కూడా వీరికి ఒక స్పెషల్ ప్రెజెన్సీ అనేది ఉంటుందండి. అంటే అందరి దృష్టి కూడా వీరిపైనే ఎక్కువగా ఉంటుంది అనే చెప్పాలి. ఎందుకంటే సింహరాశి అనేది సూర్యుని యొక్క ఆధిపత్యం ఉన్నటువంటి రాశి కాబట్టి వీరికి నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువగానే ఉంటాయండి. ఇక అదేవిధంగా వీరికి ఒక సింహమైనటువంటి అథారిటీ అనేది వీరికి ఉంటుంది అనే చెప్పాలి. ఎటువంటి విషయాల్లో అయినా కానీ వీరు చాలా ధైర్యంగా మాట్లాడగలుగుతారు అనే చెప్పాలి. సింహరాశి అనేది రాశి చక్రంలోని 5వ రాశి అనే చెప్పుకోవచ్చండి. ఇది అగ్నితత్వానికి సంబంధించినటువంటి రాశిగా పరిగణించబడింది. ఈ యొక్క రాశి వారికి అధిపతి సూర్య భగవానుడు. ఆ యొక్క సూర్య భగవానుడు ఈ యొక్క రాజచక్రానికి అధిపతి కాబట్టి ఈ యొక్క రాశి వారు సహజంగానే గర్వంతో, నాయకత్వ లక్షణాలతో, ఎంతో ఓర్పుతో, చాలా గంభీరంగా ఎంత పెద్ద సమస్య వచ్చినా కానీ దాన్ని అంతటినీ కూడా చాలా ధైర్యంగా ఎదుర్కొంటూ ప్రతి దానిని కూడా చాలా గంభీరత్వంగా వీరు అయితే ప్రతి విషయాన్ని కూడా చూడడం వీరి యొక్క నాయకత్వ లక్షణము అనే చెప్పాలి. ఈ యొక్క రాశివారు 9 నక్షత్రాలను అయితే కలిగి ఉంటారండి. వాటిలో మొదటి వచ్చేసి మకా నక్షత్రం, 1, 2, 3, 4 పాదాలు ఈ యొక్క రాశి వారికి చెందుతాయండి. అదేవిధంగా పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు ఈ యొక్క రాశి వారికి చెందుతారు. ఇక ఉత్తర నక్షత్రం 1వ పాదంలో మాత్రమే ఈ యొక్క రాశి వారికి చెందుతాయి. అంటే ఈ మొత్తం 9 పాదాలు ఈ యొక్క సింహరాశి వారికి చెందుతాయి. ముఖా నక్షత్రానికి చెందినటువంటి ఈ యొక్క రాశి వారు ఎప్పుడూ కూడా తమ యొక్క కుటుంబ సభ్యుల గురించి, తమ యొక్క కుటుంబ గౌరవ మర్యాదల గురించి ఆలోచిస్తూ వారి యొక్క కుటుంబం కోసమే శ్రేయస్సును కోరుకుంటూ ఉన్నటువంటి వ్యక్తులుగా ఈ యొక్క రాశి వారు కలిగి ఉంటారండి. అంటే వీరికి ఉండేటువంటి రాజస్యంతో వీరి యొక్క కుటుంబ గౌరవం, అంటే వీరి యొక్క తాతల నాటి నుండి వచ్చేటువంటి ఆ యొక్క కుటుంబ గౌరవ మర్యాదలను కాపాడుకునేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క రాశి వారు ఉంటారనే చెప్పాలి. ఇక పుబ్బా నక్షత్రానికి చెందినటువంటి వారు సృజనాత్మకత, కళారంగాలు మొదలగు వాటిలో నైపుణ్యాన్ని కలిగి ఉంటారండి. ఇక ఉత్తర నక్షత్రం 1వ పాదానికి చెందినటువంటి వ్యక్తులు మంచి వ్యాపారదారులు, కర్తవ్య నిర్వర్తికత కలిగినటువంటి వ్యక్తులుగా వీరిని పరిగణించవచ్చు. కాబట్టి వీరు ఏ పనైనా కానీ, ఏ రంగంలో స్థిరపడి ఉన్నట్లయినా కానీ ఈ యొక్క సృజనాత్మకత, తెలివితేటలతో చాకచక్యంగా ఏ పైనా కూడా కర్తవ్యంగా నిర్వర్తించుకోగలుగుతారు అనే చెప్పాలి.
ఒక గొప్ప స్థాయిని వీరే ఏర్పరచుకోగలుగుతారు. అంతటి పట్టుదల, ధైర్యం వీరికి గొప్ప లక్షణాలు అనే చెప్పవచ్చు. ఈ యొక్క రాశి వారికి సూర్యుడి అధిపతి కాబట్టి భూబలము, సూర్యుని యొక్క శక్తి, అధికారాన్ని ఆకర్షించేటువంటి గుణము అనేది వీరిలో ఎక్కువగా కనిపిస్తుంది. ఎంతటి గ్రహ బలం ఉన్నా కూడా వీరు స్వంతంగా వారి యొక్క పట్టుదలతో ముందుకు సాగేటువంటి స్వభావం కలవారు అనే చెప్పాలి. అందువల్ల వీరిలో కొంతమందికి గర్వము, ఇగో అనేది ఎక్కువగా ఉండడం వలన కొన్నిసార్లు దోషాలకు లోనవుతారు. అయినప్పటికీ కూడా వీరి జీవితము వెలుగు నింపినటువంటి రాజస్వమైనటువంటి స్థితిలో ఉంటుంది. ఈ యొక్క రాశివారు ఎప్పుడూ కూడా గెలిచే స్థాయిలో ఉండాలి అని, తమ యొక్క కుటుంబానికి ఏదో గౌరవ మర్యాదలు తీసుకురావాలి అని, తనకంటూ ఒక గొప్ప స్థాయిని ఏర్పరచుకోవాలి అనేటువంటి పరిగణనతో వీరు సాగుతూ ఉంటారు. తప్పును నేరుగా చెప్పగలగడం, ఏదైనా పనిలో చిత్తశుద్ధితో చెప్పడము అనేది వీరి యొక్క ప్రత్యేకత అండి. కానీ కొన్ని పనుల్లో వీరి యొక్క అహంభావనతో ఉండడం వలన ఉన్నట్లుగా ఎదుటి వారికి కనిపించవచ్చండి. కానీ వీరి లోపల మాత్రం దయా గుణము అనేది చాలా అధికంగా ఉంటుంది. ఒకవేళ ఎవరైనా కుటుంబంలో ఏదైనా సమస్యల్లో ఉన్నారు అంటే ఎమోషనల్ గా కట్టుబడేస్తారు కదండి, కానీ వాటిని అసలు బయటపడనీరు. కానీ ఈ యొక్క సింహరాశి వారు సహజంగానే లీడర్లు అనే చెప్పాలి. వీరికి క్రియేటివిటీ అనేది అధికంగా ఉంటుంది అనే చెప్పాలి అండి. అది ఆర్ట్స్ లో అయినా, సైన్స్ లో అయినా, ఎటువంటి పరిస్థితుల్లో అయినా కూడా వీరు బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చి చాలా బెస్ట్ అని అనిపించుకుంటారు. వీరికి వీరి యొక్క సంతానం పట్ల అధికమైనటువంటి ప్రేమ అనేది ఉంటుందండి. వారి యొక్క కుటుంబాన్ని కూడా ఎంతో ప్రేమగా, గౌరవంగా చూసుకుంటూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో మాత్రం వీరికి అయితే వీరి మాటే నెగ్గాలి అనేటువంటి తత్వం అనేది ఉంటుందండి. ఇక అదేవిధంగా వీరికి విలాస జీవితం అంటే చాలా ఇష్టం అండి. మంచి బ్రాండెడ్ గా బతకాలి, మంచి బ్రాండెడ్ బట్టలు, మంచి కార్లు, మంచి విలాసవంతంగా మన యొక్క లైఫ్ని లీడ్ చేసుకోవాలి, అందరిలో కూడా చాలా మంచిగా ఉండాలి, ఇటువంటి వాటిని బాగా ఇష్టపడుతూ ఉంటారు. అదేవిధంగా చెప్పాలి అంటే కొన్ని కొన్నిసార్లు వీరి యొక్క అదృష్టం అనేది వీరికి చాలా కూడా సహాయకరంగా ఉంటుంది. కానీ కొన్నిసార్లు అయితే అదే ఆత్మవిశ్వాసంగా వీరు కొంతమేర గర్వపడితే దానివల్ల చీనికి ముప్పు కూడా కలిగేటువంటి సందర్భాలు కూడా వీరి యొక్క జీవితంలో లేకపోలేదు. కానీ ఆ యొక్క సమయంలో అట్టి తత్వాన్ని కూడా బయటకు ప్రదర్శించకుండా లోపల మాత్రం లోపలనే కుళ్ళిగా బాధపడతారు అని చెప్పాలి. అయితే సింహరాశి వారు ఎవరైనా మీ యొక్క స్నేహితులు ఉంటే కానీ ఒక్కసారి అయితే ఫోన్ కాల్ ద్వారా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఏదైనా ఆపదలో ఉంటే మాత్రం తొలి వ్యక్తిగా ఈ యొక్క సింహరాశి వారే ఉంటారు. వీరికి ఎవరిని కూడా ఆపదలో వదిలేయడం అనేది వీరికి నచ్చదు అనే చెప్పాలి. కానీ వీరికి ఓపిక అనేది కొంచెం తక్కువ అనే చెప్పాలి. వీరి యొక్క మనసుకు నచ్చినటువంటి పనిని దేన్ని కూడా చెయ్యలేరు. వీరిని ఏ విషయంలోనైనా కానీ ఎదుటి వ్యక్తి వీరిని జడ్జి చేస్తున్నట్లు అనిపించినా కూడా అటు అక్కడ ఎంత పరిస్థితి అయినా కూడా అక్కడ నుండి ఇట్టే వచ్చేసేస్తారు. వీరికి తలకిందులుగా ఉండేటువంటి స్నేహాలు అంటే నచ్చవండి. ఎప్పుడు కూడా అంటే ఓన్గా అంటే వీరు కరెక్ట్ అనుకున్నటువంటి వారితోనే వీరి స్నేహము అనేది చేస్తారు. ఇకపోతే ప్రేమ విషయానికి వస్తే వీరిలో ఒక వీక్ పాయింట్ అనేది ఉంటుందండి. వీరు ప్రేమలో పూర్తిగా మునిగిపోతారు అండి. కానీ గౌరవం లేనటువంటి సంబంధాన్ని అయితే వీరు అస్సలు అంగీకరించరు. వీరి యొక్క మనసును గెలిచినటువంటి వారే చిరకాల మిత్రులండి. కానీ మీరు మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, జీవితంలో ఎదగడం కోసం ధైర్యం మాత్రమే సరిపోదు, కానీ కొంచెం ఒగ్గే గుణము అనేది కూడా చాలా అవసరం అండి.
కానీ మీ యొక్క ఎప్పుడూ కూడా మీరు చిరకాలంగా ధైర్యంగా ఉండేటువంటి వ్యక్తులు అనే చెప్పవచ్చు. కొంచెం సున్నితంగా ఉండడానికి మీ యొక్క జీవితాన్ని ఇంకొంచెం గొప్పగా మార్చుకోవాలి. ఇప్పుడు ఈ యొక్క సింహరాశి వారి యొక్క జీవితంలో ఎంతో కీలకంగా ఉండేటువంటి 3 రోజులు అయితే మీ యొక్క జీవితంలో ఎంటర్ కాబోతున్నాయండి. ఈ ఆగస్టు 1, 2, 3 తేదీల్లో గ్రహాల స్థితుల యొక్క మార్పులు మీ యొక్క జీవితంపై ప్రభావం చూపేటటువంటి అంశాలు అయితే కనబరుస్తున్నాయి అన్నమాట. ముఖ్యంగా సూర్యుడు, గృహుడు, శని, రాహువు కలిసి కొంతమేర శక్తిని విడుదల చేస్తున్నారు అన్నమాట. దీనివలన మీరు కొంతకాలంగా ఎదుర్కొనేటువంటి సమస్యలకు భావోద్వేగ భారము అనేది కొంతవరకు తగ్గుతుంది అండి. ఆగస్టు 1వ తేదీ నుండి మీ యొక్క జీవితంలో కొత్త ఆశ, నమ్మకత్వం కలిగేటువంటి పరిణామాలు అయితే ఏర్పడతాయి. మీరు ఎదురు చూసేటువంటి ఒక ఫోన్ కాల్ అవ్వచ్చు, లేదంటే మీ యొక్క నమ్మకం అనేది ముందుకు జరగవచ్చు. శ్రీ వాసుదేవుని యొక్క నామస్మరణ మంచిదన్నమాట. ఇక మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఈ 1వ తేదీన తీపి సందేశాలు ఉండేటువంటి సూచనలు అయితే కనబరుస్తున్నాయి. కొత్త ఇంటర్వ్యూలు ఉన్నటువంటి వారు ముందుకు వెళ్ళనండి ధైర్యంతో, మీకు మంచి అవకాశం కూడా ఉండేటువంటి అంశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. వ్యాపార రంగానికి ఇది ఒక శుభదినము అనే చెప్పవచ్చు. కొత్త ఆకస్మిక ధనలాభాలు, ఊహించని కొత్త మలుపు అనేది కల్పిస్తుందండి. ఇక అదేవిధంగా ఎవరైతే కొత్త ప్రాజెక్టులను చేపట్టి ఉన్నారో అటువంటి వారికి చాలా ఉత్తమమైనటువంటి సమయం అనే చెప్పవచ్చండి. ఈ రోజు అయితే చంద్రుడు 5వ స్థానంలో గమనము అనేది చేయడం వల్ల మీలో కొంత మేర ఉత్సాహత, మీ యొక్క గమనం అనేది స్థితిగతులు అనేవి చాలా చేంజ్ అవబోతున్నాయి అని చెప్పాలి. ఇక ఆగస్టు 2వ తేదీ అండి, మీకు ఈ రోజు కొంత ఒత్తిడి అనేది ఏర్పడవచ్చు. మానసికంగా మీరు ముందుకు సాగుతారు, కానీ మీ కుటుంబ సభ్యులతో ఆ యొక్క సమయాన్ని అనేది గడపండి. ఇక అదేవిధంగా ఎవరైనా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలతో బాధపడేటువంటి వారు ఉంటే మీ యొక్క ఆరోగ్యాన్ని మాత్రం అసలు నిర్లక్ష్యము అనేది చేయకండి. ఎందుకంటే ఈ రోజు మీ యొక్క యోగ గ్రహం నుండి మంచి కలయిక అనేది కలిగించేటువంటి అంశాలు అయితే కనబరుస్తున్నాయి. కాబట్టి మీ యొక్క ఉద్యోగ పరిస్థితుల్లో మీరు వేరే వేరే వాటిని ప్రయత్నించేటువంటి వారికి మీకు మంచి ఉపాధి అనేది కలగవచ్చు, లేదా వేరే వాటి నుండి మీకు కాల్స్ రావడం కానీ కొంత మార్పులు అనేవి జరగవచ్చు. ఇక అదేవిధంగా విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఈ విషయంలో ఒక క్లారిటీ అనేది మీరు తీసుకోబోతున్నారండి. ఇక మీరు గతంలో మొదలుపెట్టినటువంటి ఏ పనికైనా కానీ పూర్తి చేయాలి అనేటువంటి ఉద్భావం ఈ రోజు అయితే మీకు ఫలితమైనటువంటి ఫలితాలను అయితే ఇవ్వబోతుంది. ఇకపోతే మీకు మనసులో ఉన్నటువంటి చిన్న చిన్న కోరికలు అన్నీ కూడా, మీకు ఆశలు అన్నీ కూడా తీరేటువంటి అంశాలు అయితే ఈ యొక్క 3 రోజుల్లో కనబడుతున్నాయి. మీరు అనుకున్నటువంటి వాటికి భగవంతుడు అన్ని కూడా సానుకూలంగా ఫలితమైనటువంటి ఫలితాలను అయితే ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఈ యొక్క రాశివారు వేటికి కూడా మీరు ఒత్తిడి అనేది చెందకూడదండి. కొన్ని ఆలస్యమైనా కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే ఇస్తాయి కదండి. ఆగస్టు 2న మీ యొక్క జీవితంలో రాత్రి సమయంలో ఒక ఆత్మవిశ్వాసము అనేది మొదలవుతుంది. ఈ సమయంలో మీరు చేసినటువంటి ధ్యానము అనేది మీలో ధైర్యాన్ని, చిత్తశుద్ధిని తీసుకువస్తుంది. ఈ సమయంలో అయితే మీరు ఈ 3 రోజులు మహాలక్ష్మి దేవిని ప్రార్థించండి. అదేవిధంగా లేకపోతే ఓం శ్రీ మాత్రే నమః అని 11 సార్లు నిత్యము కూడా జపించండి. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతయే నమః అనేటువంటి మంత్రాన్ని మీరు జపించండి. ఇకపోతే ఈ 3 రోజుల్లో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు మీ యొక్క జీవితంలో కొత్త ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి మీ యొక్క జీవితంలో ఒక మంచి రోజుగా నిలిపేటువంటి నిర్ణయంగా మారుతుంది. ఈ పని చేద్దామా వద్దా అనేటువంటి అయోమయము అయితే మీ నుండి దూరం అవుతుంది. ఇకపోతే మీరు అయితే మీ యొక్క స్నేహితుల నుండి, మీ యొక్క గురువుల నుండి అయితే మంచి మాటలు వినేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయండి. కుటుంబ సభ్యులు కూడా మీ పైన ఉన్నటువంటి గౌరవాన్ని అనేది పెంచుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ 3 రోజులు మీ యొక్క తల్లి యొక్క ఆశీస్సులు మీకు దైవానుగ్రహంగా మారుతాయండి. డబ్బు విషయంలో కూడా కొంత స్థిరత్వం అనేది ఏర్పడుతుందండి. పుణ్యక్షేత్ర యాత్రలు చేసేటువంటి పరిస్థితులు కూడా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోలేదు అని చెప్పాలి. మొండి బకాయిలు సైతం వసూలు అవుతాయండి. ఇక ఎవరైతే ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ప్రాణాయామం చేయడం ద్వారా మీ యొక్క ఒత్తిడి అనేది తగ్గి, ఎందుకంటే ఈ యొక్క గ్రహాల స్థితులు అనేవి మారేటువంటి సమయంలో మీకున్నటువంటి సమస్యల నుండి మీకు మీరుగా బయటపడగలుగుతారు. ఇకపోతే ఉద్యోగస్తుల జీవితానికి విషయానికి వస్తే ప్రమోషన్లు అందుకునేటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే మీకు కావాల్సినటువంటి ప్రాజెక్టులు కానీ లేదంటే మీరు చదువుతున్నటువంటి విషయాలపై ఆసక్తి పెరిగి మీరే ఒక మంచి స్థాయిలో ఉండడం కానీ ఇటువంటి అన్నీ కూడా మీకు అనుకూలంగా మారి సక్రమంగా జరుగుతుందండి. ఎందుకంటే ముఖ్యంగా విద్యార్థులకు ఏ విషయం పట్ల అయినా ఒక స్పష్టత కలిగేటువంటి సమయం ఇది. మీరు ఇక గతంలో వదిలేసినటువంటి పనులు అన్నింటినీ కూడా సక్రమంగా తిరిగి ప్రారంభించుకుంటారు. అంతేకాదండి, మీరు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవడం వల్ల చాలా మంది మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఈ విధంగా మీరు మాట్లాడినటువంటి ప్రతి మాట కూడా మీకు విలువైనదిగా మారుతుంది మీ యొక్క జీవితంలో. సో చూశారు కదండి. Thank you for watching. Please subscribe my channel.